రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీ మేరకు పథకాలన్నీ అమలు చేస్తుందని, వాటిని రైతుల వద్దకు తీసుకెళ్లే బాధ్యత ఆత్మ కమిటీపై ఉందని దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. గత ప్రభుత్వంలో అప్పుల కుప్పగా మారిన రాష్ట్రాన్ని సీఎం రేవంత్ రెడ్డి సరిదిద్దుకుంటూ ఒకవైపు అప్పులకు వడ్డీలు చెల్లించుకుంటూ మరోవైపు 6 గ్యారంటీలను సమర్థవంతంగా రాష్ట్రంలో అమలు చేస్తున్నారన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మార్కెట్ యార్డ్లో రాష్ట్ర ప్రభుత్వం ఆత్మ కమిటీ చైర్మన్గా నియమించిన గాంధారి నరేందర్ రెడ్డితో పాటు మరో 23 మంది డైరెక్టర్ల చేత వ్యవసాయ ఏడీఏ మల్లయ్య ప్రమాణ స్వీకారం చేయించి శాలువాలతో సత్కరించారు. కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి పాల్గొని మాట్లాడారు. గత ప్రభుత్వంలో రైతులు అనేక కష్టాలు పడ్డారని, ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు కష్టాలు గుర్తించి ఒక్కొక్కటిగా అన్ని తీర్చి రైతులను కష్టాల నుంచి విముక్తి కల్పిస్తున్నామన్నారు. రైతు రుణమాఫీ, సన్నవడ్లకు 500 రూపాయల బోనస్, వరి ధాన్యానికి మద్దతు ధర, రైతు బీమా, ఉచిత కరెంటు లాంటి అనేక సంక్షేమ పథకాలు రాష్ట్ర ప్రభుత్వం నిర్విఘ్నంగా కొనసాగిస్తుందన్నారు. పథకాలు సక్రమంగా అమలయ్యే విధంగా రైతులకు ఏ కష్టం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆత్మ కమిటీపై ఉందన్నారు. అనునిత్యం రైతు సమస్యల పరిష్కారానికి ఆత్మ కమిటీ కృషి చేయాలన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీలో కష్టపడే ప్రతి కార్యకర్తకు తప్పక గుర్తింపు ఉంటుందని, రాబోయే సంస్థాగత ఎన్నికల్లో నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో పదవులు కైవసం చేసుకోవాలని ఆయన కార్యకర్తలకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ, దుబ్బాక మండల పార్టీ అధ్యక్షుడు కొంగరి రవి, జిల్లా ఉపాధ్యక్షుడు అనంతుల శ్రీనివాస్, ఎంఏఓ ప్రవీణ్తో పాటు నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, రైతులు, వ్యవసాయ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఆత్మ కమిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన నరేందర్ రెడ్డి గారికి మరియు ఆత్మ కమిటీ డైరెక్టర్లందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. ఇది రైతుల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజాపాలన చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో మీకు ఆత్మ కమిటీ ద్వారా దుబ్బాక నియోజకవర్గ రైతాంగానికి సేవ చేయ ఒక అదృష్టం కలగడం ఒక మంచి పరిణామం. కాబట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ ప్రాంత రైతాంగం వారి అభివృద్ధి కోసం నిరంతరం మీరు శ్రమించి ప్రభుత్వానికి మంచి పేరు తేవాల్సిన బాధ్యత ఆత్మ కమిటీ పైన ఉంది. ఎందుకంటే ఏ విధంగా ఈ ప్రజా ప్రభుత్వం మన రైతాంగానికి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తుందో, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఈ 4 సంవత్సరాలు అందాలంటే కాంగ్రెస్ పార్టీని దీవించాలి. మరి కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడే మళ్ళీ 2028లో మన కాంగ్రెస్ పార్టీ జెండా దుబ్బాక నియోజకవర్గం ఎగురుతుంది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త.